ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu naidu ఆయన సొంత నియోజకవర్గమైన కుప్పంలో భారీ సంఖ్యలో పరిశ్రమల ఏర్పాటుకి ప్లాన్ చేస్తున్నారు. వరుసగా తనని ఎమ్మెల్యేగా గెలిపిస్తున్న కుప్పం ప్రజల రుణం తీర్చుకోవడానికి సీఎం chandrababu naidu నిర్ణయం తీసుకున్నారు. ఆ దిశగా ఆయన చర్యలు తీసుకుంటూ ముందుకెళ్తున్నారు. కుప్పం ప్రజల సమస్యలు తీర్చడానికి సీఎం ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నట్టుగా కనిపిస్తోంది. కుప్పం ప్రజలు ఊహించని విధంగా ఈ ప్రాంతాన్ని తీర్చిదిద్దుతామని సీఎం chandrababu naidu ఆ ప్రాంత ప్రజలకి ఎప్పుడో హామీ ఇచ్చారు. ఈ విషయం టీడీపీ ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ చెప్పుకొచ్చారు. కుప్పంలో ఏపీఐఐసీ కమిషనర్ చెరుకూరి శ్రీధర్, ఏపీఐఐసీ అధికారులతో టీడీపీ ఎమ్మెల్సీ కంచర్ల శ్రీధర్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా కుప్పం నియోజకవర్గ అభివృద్ధి మీద ఎమ్మెల్సీ శ్రీకాంత్ ఏపీఐఐసీ అధికారులతో చర్చించారు. కుప్పం నియోజకవర్గంలో ప్రతి మండలంలో పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి సీఎం chandrababu ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారని, ఆ దిశగా అధికారులు చర్చలు కూడా జరపాలని తనకు సూచించారని ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ అధికారులకు చెప్పారు. కుప్పం మండలంతో పాటు ఆ నియోజకవర్గంలోని ప్రతి మండలంలో ఎక్కువ సంఖ్యలో పరిశ్రమలు ఏర్పాటు చేసి యువతకి, మహిళలకి ఉపాధి కల్పించాలని సీఎం chandrababu ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారని, ఆ దిశగా అధికారులు చర్యలు తీసుకోవాలని టీడీపీ ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ అధికారులకు చెప్పారు. కుప్పంతో పాటు ఆ నియోజకవర్గంలోని ప్రతి మండలంలో పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి భూములు పరిశీలించాలని సీఎం chandrababu naidu తనకు సూచించారని ఎమ్మెల్సీ శ్రీకాంత్ అన్నారు. కుప్పం పరిసర ప్రాంతాలతో పాటు శాంతిపురం, గుడుపల్లె, రామకుప్పంలో భూముల్ని పరిశీలించి పరిశ్రమలు ఎక్కడ ఏర్పాటు చేస్తే అందరికీ అనుకూలంగా ఉంటుందో అంటూ నివేదిక సమర్పించాలని chandrababu naidu ఆదేశాలు జారీ చేశారని ఎమ్మెల్సీ శ్రీకాంత్ చెప్పారు. టెక్స్టైల్స్, ఎలక్ట్రానిక్ పరిశ్రమలకు కుప్పం నియోజకవర్గంలో ఏర్పాటు చేయడానికి పారిశ్రామికవేత్తలు ఆసక్తి చూపిస్తున్నారని, ఆ దిశగా chandrababu చర్చలు జరుపుతున్నారని టీడీపీ ఎమ్మెల్సీ శ్రీకాంత్ అన్నారు. కుప్పం నియోజకవర్గంలోని అటవీ పరిసర ప్రాంతాల్లో నివాసం ఉంటున్న మహిళల కోసం టెక్స్టైల్ పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి chandrababu naidu చర్యలు తీసుకుంటున్నారని, భూములు పరిశీలించడానికి అధికారులు చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్సీ శ్రీకాంత్ అధికారులకు చెప్పారు. ఏపీఐఐసీ అధికారులు వెంటనే భూములు పరిశీలించి నివేదిక తయారు చేయాలని ఎమ్మెల్సీ శ్రీకాంత్ సంబంధిత అధికారులకి సూచించారు. ఏపీఐఐసీ అధికారులు ఎమ్మెల్సీ శ్రీకాంత్తో సమావేశమయ్యారు. కుప్పం నియోజకవర్గంలో టెక్స్టైల్, ఎలక్ట్రానిక్ పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి ఇటీవల కొందరు పారిశ్రామికవేత్తలతో సీఎం chandrababu naidu సమావేశం కూడా జరిపారు. మరోపక్క ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సిబిఐ అధికారులు షాక్ ఇచ్చారు. మాజీ సీఎం వైఎస్ జగన్ విదేశీ పర్యటనకి అనుమతి ఇవ్వకూడదని కోర్టుకి సిబిఐ మనవి చేసింది. తాను విదేశాలకు వెళ్ళడానికి అనుమతి ఇవ్వాలని మాజీ సీఎం వైఎస్ జగన్ సిబిఐ ప్రత్యేక కోర్టుకి మనవి చేశారు. యూకేలో చదువుతున్న తన కుమార్తె వద్దకు వెళ్ళడానికి తనకు అవకాశం ఇవ్వాలని వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సిబిఐ కోర్టుకి మనవి చేశారు.
సిబిఐ కోర్టు ప్రధాన న్యాయమూర్తి డాక్టర్ టి రఘురాం సిబిఐ వివరణ కోరుతూ విచారణ వాయిదా వేశారు. బుధవారం నాడు సిబిఐ ప్రత్యేక కోర్టులో వాదనలు జరిగాయి. ఈ సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విదేశాలకి వెళ్ళడానికి అనుమతి ఇవ్వకూడదని, ఆయన మీద నమోదైన అక్రమాస్తుల కేసు విచారణ ఇంకా పెండింగ్లో ఉందని, కేసు విచారణ చాలా ఆలస్యం అవుతుందని సిబిఐ కోర్టుకు చెప్పింది. మాజీ సీఎం జగన్ విదేశాలు వెళ్ళడానికి అవకాశం ఇవ్వకూడదని సిబిఐ కోర్టుకి మనవి చేసింది. వాదనలు విన్నటువంటి సిబిఐ కోర్టు 27వ తారీఖు వరకు విచారణ వాయిదా వేసింది. ఇప్పటికే అక్రమాస్తుల కేసు విచారణ ఆలస్యం అవుతుందని, గతంలో సీఎం హోదాలో ఉన్న జగన్ కేసు విచారణకు హాజరు కాలేదని, ఇప్పుడు ఆయన మరోసారి విదేశీ పర్యటనలో ఉంటే కేసు విచారణ ఇంకా ఆలస్యమయ్యే అవకాశం ఉందని సిబిఐకి చెందిన ఒక అధికారి అంటున్నారని తెలిసింది. ఇదే కేసులో నెంబర్ 2గా ఆరోపణలు ఎదుర్కొంటున్న వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి కూడా విదేశాలకు వెళ్ళడానికి ప్రత్యేక కోర్టు అనుమతి కోరారు. వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి తరఫున ఆయన న్యాయవాది అశోక్ రెడ్డి కోర్టులో వాదనలు వినిపించారు. యూరోప్లో వచ్చే నెల 6వ తేదీ నుంచి 2 నెలల పాటు పర్యటించేందుకు అనుమతి ఇవ్వాలని వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి కోర్టుకి మనవి చేశారు.